కాంగ్రెస్ ఉండి కూడా దీన్ని ఎందుకు ఎస్టాబ్లిష్ చేయలేకపోతుంది? ఇది చెప్పమనండి ఒకసారి.
ఎస్, మొత్తం మీద విజయ్ ఆర్య బీఆర్ఎస్ నాయకులు కూడా మనతో జాయిన్ అయ్యారు. ఏదైతే విజయ్ గారు మొత్తం మీద ఏదైతే ఇప్పుడు బీజేపీ ఆరోపిస్తుంది, ఏదైతే కావాలని ఒక పగడ్బందీ ప్లానుతోటే ప్రభాకర్ రావును రప్పించడం జరిగింది. కానీ ఇక్కడ బీఆర్ఎస్ మాత్రం ఖచ్చితంగా పన్నగంది అన్నింది. ఏదైతే ఆల్రెడీ ఇదంతా కూడా ఒక టీం వర్క్ జరిగింది. అమెరికాకు వెళ్ళినటువంటి బీఆర్ఎస్ నేతలు ఆల్రెడీ అక్కడ మాట్లాడుకున్న తర్వాతనే అతన్ని తెలంగాణకు రప్పియడం జరిగింది అనేది అంటున్నారు. అంటే ఇదంతా ఒక కోవట్టు, దీనికి ఆల్రెడీ సంబంధం లేదు, అంతా ఏది చెప్పాలో అది చెప్పేసిరు, అక్కడ మాట్లాడుకునేది అంటారు. ఏదైతే బీజేపీ పార్టీ దాన్ని ఏమంటారు?
ఇక్కడ ఏంటంటే ఒక అబాధ్యత రాహిత్యంగా నేటి ప్రభుత్వం ప్రవర్తిస్తుందండి. ఉన్న విషయంగా చెప్పాలంటే కడప కోసి పేగులను బయటేస్తుంది. గోప్యతను మేము కాపాడతామని చెప్పి మరి ఓత్ సెరమనీలో ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రభుత్వము ఒక ప్రతిజ్ఞ తీసుకుంటుంది గోప్యతను కాపాడాలని. వీళ్ళ చిల్లర మల్లర రాజకీయాల కోసం ఒకరి మీద ఒకరు అప్పర్ హ్యాండ్ తీసుకోవాలనే ఒక లక్ష్యంతో ప్రభుత్వ వ్యవస్థలన్నింటినీ కూడా తప్పుడు వ్యవస్థలు అని నిరూపించడానికి ఈరోజు అంటే వ్యవస్థల మీదనే ప్రజలకు నమ్మకం లేకుండా పోతుంది ఇలాంటి చిల్లర మల్లర పంచాయతీలు పెట్టుకుంటే. అంటే ఈరోజు గౌరవనీయులు పెద్దలు విశ్లేషకులు చాలా చక్కగా చెప్పిండ్రు, అది వాస్తవం. మరి ఈరోజు నువ్వు ఎస్టాబ్లిష్మెంట్ చేయనటువంటి ఆరోపణ చేసినవెందుకు, కమిషన్లు వేసినవెందుకు, ఇప్పటిదాకా తేల్చవెందుకు అని మేము కూడా అడుగుతూ ఉన్నాం కదా, మేము కూడా అడుగుతూనే ఉన్నాం. కేసీఆర్ గారు గతంలోనే మీకు అంటే దీని ముఖ్య కారణం చెప్తా. వాస్తవంగా ఈ ప్రభుత్వం కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కానీ ఈరోజు పార్లమెంటులో 8 స్థానాలు మన తెలంగాణలో ఉన్నాయి, కాంగ్రెస్కి 8 స్థానాలు ఉన్నాయి. ఈరోజు అసెంబ్లీలో కూడా మరి పాలకపక్షంలో కాంగ్రెస్ ఉంది, ప్రతిపక్షంలో మేమున్నాం, భారతీయ జనతా పార్టీ ఉంది. మీరు చూడండి, 2023 ఎన్నికల కంటే మునుపు ఏదైతే ఈ రెండు పార్టీలు కేసీఆర్ గారి 10 సంవత్సరాల పరిపాలన మీద ప్రజా అభివృద్ధి పేరు మీద ప్రజాధనాన్ని కొల్లగొట్టారు అని చెప్పి ఏదైతే అవినీతి ఆరోపణలు చేసినరో ఆ ఆరోపణలను నిజమని తేల్చడానికి గాను ఈ కమిషన్లు సిట్లు వేశారు అనేది చూపెట్టుకోనికనే తప్పిస్తే అది నిరూపణ కాదండి. ఈ రోజు వరకు ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా అవినీతిని ఏనో ఒక 10% అవినీతి దొరికిందేమో తప్పిస్తే ఎక్కడ కూడా 90% అవినీతి ఇప్పటిదాకా నిరూపితం కాలేదు. అది కాంగ్రెస్ వాళ్ళకి స్పష్టంగా తెలుసు. ఎందుకంటే అప్పుడున్నటువంటి ప్రతిపక్షాలన్నీ కూడా కోడై కూసి 75 సంవత్సరాల మొత్తం పరిపాలనలో దాదాపుగా 80% పరిపాలన కాంగ్రెస్ పార్టీదే అన్నప్పుడు మీరు ప్రజాధనాన్ని కొల్లగొట్టి స్విస్ బ్యాంకులలో దాచిపెట్టిందని చెప్పి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా మా పార్టీతో పాటు కూడా మరి ఆరోపణలు చేసిన మాట వాస్తవం. మరి నిరూపించారా అంటే అవినీతి అనేది నిరూపించబడదు. మరి నిరూపించబడని దాన్ని మరి ఎందుకు ఆరోపణలు చేసి ఇలాంటి టైంపాస్ ఎందుకు చేయాలి? ప్రజాధనాన్ని వాస్తవంగా ఈ సిట్లు కమిషన్లు వేసి ఎందుకు కొల్లగొట్టాలి? రెండవదండి, ఈరోజు మరి గూఢాచార వ్యవస్థ ప్రతి రాజ్యానికి ఉన్నది, ఒక దేశానికి ప్రపంచంలో, మరి అంతర్గతంగా రాష్ట్రాలకు వాళ్ళకి ఖచ్చితంగా అది లేకపోతే కళ్ళు చెవులు అదే ఇంటెలిజెన్స్ బ్యూరోనే. ఈరోజు రా ఉన్నది, తర్వాత దేశంలో ఐబీ ఉన్నది, రాష్ట్రంలో ఎస్ఐబి ఉంది, స్టేట్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఉంది. మరి ఈ వ్యవస్థలను ఏం చేస్తాయనంటే విశ్లేషకులు గారు చెప్పినట్టుగా మరి ఈ సమాజంలో ఎవడైనా సంఘ విద్రోహ శక్తులు ఉన్నారా అనే ఒక కోణంలో ప్రతి పౌరుని కూడా పరిశీలన చేసే హక్కు పోలీసు వ్యవస్థకు ఉందండి, ఇంటెలిజెన్స్ బ్యూరోకు ఉంది. దాన్ని ఏ అధికారి అయినా ఒకవేళ తులనాడి రాజ్యాంగాన్ని తన చేతిలోకి తీసుకొని ఎవరికన్నా తస్కరణ చేసి ఇస్తున్నారా అనేది ఈ పంచాయత్. మరి బీఆర్ఎస్ పార్టీకి ఈ నాయకులు ఏదైతే మరి ఇప్పుడు సిట్టేసిండ్రో ఆ అధికారులు గిట్ట ఏమన్నా టీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వానికి కానీ లేదు ఎమ్మెల్యేలకు ఎంపీలకు కానీ మరి ఏమన్నా వీళ్ళిద్దరూ ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉన్నారా అనేదే కదా సారాంశం. అన్నప్పుడు కేసీఆర్ గారికి ఏమవసరం అండి? ఎవరు ఎటుపోతే ఏమవసరము? చూసుకోవడానికి ఒక డీజీపీ ఉన్నాడు, ఐబీ ఉంది, ఇంత పెద్ద వ్యవస్థ ఉంది. ఏమన్నా అయ్యిందనంటే వెను వెంటనే, ఎందుకు ఆటోనమస్ బాడీ అది, ముఖ్యమంత్రి గారిని అడిగి చేయాల్సిన అవసరం లేదండి. ఆటోనమస్ బాడీ వెంటనే చర్యలు తీసుకుంటారు. దానికి ఎవరు కూడా మంత్రి చెప్తే ముఖ్యమంత్రి చెప్తే వినే పరిస్థితి ఉండదు, కేంద్ర మంత్రులు చెప్తే వినే పరిస్థితి ఉండదు, ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్తే పరిస్థితి ఉండదండి. అంటే ఇలాంటి ఒక ఆటోనమస్ బాడీని పట్టుకొని ఈరోజు నిజంగా కూడా ఇప్పుడు అనుకుందాం, కర్ణాటకలో హెగ్డే గారి పరిపాలన అంటే ముఖ్యమంత్రి పదవి పోయిందని, మరి అట్లా చెయ్యండి బాబు, ఎవడొద్దన్నాడు? కేసీఆర్ గారు, తర్వాత మా జగదీశ్వర్ రెడ్డి గారు, మీకు ఏమన్నా మా మీద అనుమానం ఉంటే, ఏ విషయంలోనైనా అనుమానం ఉంటే మీరు కమిషన్లు వేసుకోండి, నిజ నిర్ధారణ కమిటీలు వేసుకోండి, మమ్మల్ని పిలవండి, మేము జవాబిస్తాము. ఒకవేళ నిజంగానే ఏమైనా నిరూపితమైతే మేము ఖచ్చితంగా జైలు కోనికే మేము రెడీగా ఉన్నామే బాబు, రాజ్యాంగానికి లోబడి ఉన్నాం, మేము పనిచేస్తూ ఉన్నాం. మరి రాష్ట్రాన్ని కూడా రాజ్యాంగానికి లోబడి శాంతియుత గాంధేయ వాదంతో మేము రాష్ట్రాన్ని తెచ్చినాం, మాకు ఆ అవసరమే లేదు ఒకరి ఫోన్ ట్యాపింగ్ చేయడానికి అని చెప్పి కేసీఆర్ గారు, మా మంత్రులు, మాజీ మంత్రులు అందరూ కూడా చెప్పారండి. మరి ఇన్నిసార్లు కూడా ఈ సంవత్సరంన్నర కాలంలో కూడా జరిగిన అసెంబ్లీలలో కూడా సెషన్లలో కూడా చాలా స్పష్టమైన మరి సమాధానం ఇవ్వడం జరిగింది. అయినా కూడా మరి పాపం ఆ అధికారులను శరబెట్టుడు ఎందుకండి? ఎందుకంటే పోలీసు వ్యవస్థలో పనిచేసినటువంటి సాక్రిఫైస్ చేసినటువంటి అధికారుల మీద అదే పోలీసు వ్యవస్థతోటి ఈరోజు క్వశ్చన్ చేపిస్తే ఎంతటి దుర్మార్గం అండి ఇది. అంటే ఇది ఏం చూపెడతా ఉంది ప్రజలకు? అంటే ప్రజలకు ఏం చూపెడతా ఉంది అంటే, మొన్న చూడండి కానిస్టేబుల్ వాళ్ళ ఫ్యామిలీస్ భారతదేశంలో ఎక్కడ కూడా లేనటువంటి ఒక చరిత్ర తెలంగాణ సృష్టించింది. ఏంటంటే మరి వాళ్ళను బూట్లు తుడిపిస్తున్నారని, వాళ్ళని ఇంట్లో షాకిరి చేపిస్తున్నారని, అసలు మా జీవితంలో పోలీసు వ్యవస్థలో ఉన్నామా, మేము బానిసలలో ఉన్నామా, మాకు కనీసం జీతం రావట్లేదని, మమ్మల్ని శరబెడుతున్నారని చెప్పి పోలీస్ కానిస్టేబుల్ మరి ఫ్యామిలీస్ బయటకు వచ్చి లొల్లి చేసిన మాట అందరికీ తెలుసు. అంటే పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి మొత్తం లోపాయకారి రహస్యాలన్నింటినీ కూడా మరి ఈరోజు మీరు బయట పెడతా ఉంటే పోలీసు వాళ్ళు సావాలనా సంపాలనా, ఏం చేయాలి పోలీసు వాళ్ళు? ఈ పోలీసు వ్యవస్థను లేకపోతే ఈ రాజకీయ పార్టీలన్నీ కొట్టుకొని చచ్చిపోతాయి, ఈ మతాలన్నీ కొట్టుకొని చచ్చిపోతాయి, ఈ కులాలన్నీ కొట్టుకొని చచ్చిపోతాయి, అసలు సమాజమే శాంతియుత ధోరణిలో ఉండదు అన్నప్పుడు మరి అంత చక్కటి పోలీసు వ్యవస్థను బద్నాం చేయడము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అవసరమని మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఒక్క మాట అండి, ముఖ్యమంత్రిగా సర్వ అధికారి అయినా కూడా తప్పించుకునే వెసులుబాటు ముఖ్యమంత్రికి ఉందండి, రాజకీయ నాయకుడు. కానీ ఒక అధికారి తప్పించుకుంటాడండి? తప్పించుకోలేడు. మరి అలాంటి అధికారులను అన్యాయంగా ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా కొద్దో గొప్ప ఒక ముఖ్యమంత్రి మంత్రి స్థాయి ఉన్న వాళ్లకు వాళ్ళు మాటలు వింటారు. మరి మాటలు వినడం పాపమా వాళ్ళది? అంటే మీకు మర్యాద ఇవ్వడం పాపమా? ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారికి పోలీసు వాళ్ళు నిన్నగాక మొన్ననే మరి 5 కోట్లు ఎమ్మెల్సీకి మాట్లాడి 50 లక్షలు ఇస్తూ పట్టుడు అయినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. మరి నిన్నగాక మొన్న నిన్న అరెస్ట్ చేసిన వాళ్ళు ఈరోజు పోలీస్ కమాండ్ కంట్రోల్ మీద కూర్చొని నువ్వు ఈరోజు అధికారం చెలాయిస్తూ ఉన్నావు. అంటే ఒక కుర్చీకి మర్యాద ఇవ్వడం పోలీసులు చేసే తప్ప. అంటే మరి ఎంతవరకు సమంజసం ఇది? అంటే మీరు దుర్మార్గంగా పోలీసు వ్యవస్థను సర్వనాశనం చేస్తూ ఉన్నారు. పోలీసు వ్యవస్థ మీద కక్ష కట్టిరు మీరు. పోలీసు వ్యవస్థను సర్వనాశనం చేసి పోలీసులను ఆత్మహత్యలు చేసుకునేటట్టు ఈరోజు రేవంత్ రెడ్డి గారు పురిగొల్పుతా ఉన్నాడు. ఇది వాస్తవం. ఎందుకనంటే ఎవరైనా కూడా విలువతో బతకాలని కోరుకుంటారండి. ఇంత దుర్మార్గం అండి రేవంత్ రెడ్డి గారిది, అవసరమా ఇవన్నీ?
ఎస్, కటక మృత్యుంజయ గారు, కటక.